నా తండ్రి అని గుర్తుపెట్టుకుంటుంటే, మరి అదే మాటలతో దేవుని యొక్క జ్ఞానాన్ని ఎందుకు బోధించలేకపోతున్నారు? ఎందుకు నేర్పించలేకపోతున్నారు? ఈరోజు ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు ఏమీ తెలియనటువంటి అభం శుభం తెలియనటువంటి బిడ్డను నా చేతుల్లో ఎందుకు పెట్టాడు అని అంటే, ఒక సామెత ఉంటుంది, మొక్కై వంగనిది మోనైతే వంగుతుందా? వంగదు. కాబట్టి మోనైన తర్వాత నువ్వు వంచలేవు కాబట్టి నీ చేతుల్లో పసుకందును పెట్టాడు. ఈ పసుకందును చేతుల్లో పెట్టుకుని ఒక తల్లిగా నువ్వు వేయవలసినటువంటి ప్రణాళిక ఏంటో తెలుసా? బైబిల్ దగ్గర పెట్టుకుని బైబిల్లో ఎన్నో సందర్భాలు పిల్లల యొక్క భవిష్యత్తు గురించి దేవుడు రాయించాడు. వాళ్ళకి అర్థమయ్యేటటువంటి స్థితిలో మనం బోధించకుండా మనం ఎప్పుడు చెప్తామో తెలుసా? యవన ప్రయాణానికి వచ్చిన తర్వాత నువ్వు అలా ఉండకూడదని చెప్పినప్పుడు వాడు వినడు. అలా ఉన్నప్పుడు వాడు వినడనే ఆదాముకు లేనటువంటి బాల్యాన్ని మనకిచ్చి తల్లిదండ్రులు ఒడిలో పెట్టి వారికి కొన్ని బాధ్యతలు ఇచ్చి, ఇదిగో మీరు ఈ విధంగా పెంచాలి అని కొన్ని సూచనలు దేవుడిచ్చాడండి. ఎందుకనంటే మనిషి యొక్క హృదయము స్వాభావికముగానే.